పాలసముద్రం మండలం అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పాలసముద్రం మండలం వనదుర్గమ్మ పంచాయతీ సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఈ కొండపైకి వచ్చారు. ఇంట్లో వంట వార్పులు చేసుకోకుండా అన్ని పదులు పనులు వదిలేసి వీడికి వచ్చినారంటే ఏదో పని లేకుండా ఇక్కడికి రాలా. దీన్ని ఫస్ట్ ప్రభుత్వ అధికారులు గుర్తించాలా. ఈ కొండపైకి వచ్చినారంటే ఈడ ఉన్నటువంటి ఈ కొండని మొత్తం పూర్తిగా ఈ గ్రామంతా తవ్వేసి తమిళనాడుకు తరలిస్తున్నారు. కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థం చేస్తుంది ప్రభుత్వ అధికారులు ఒకసారి గుర్తించాలా. మొత్తం కూడా కోట్లాది రూపాయలు ఈ యొక్క పంచాయతీకి తగ్గకుండా రావాల్సినటువంటి ట్యాక్సీ రూపాన సెస్ రూపాన రానటువంటి డబ్బుల్ని మొత్తం కూడా ఈ పంచాయతీ అభివృద్ధికి తోసుకోకుండా మొత్తాన్ని కూడా దోయేస్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈడ ఉన్నటువంటి జిల్లా మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం గాడిదలు కాస్తున్నారు అనేసి కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రశ్నిస్తున్న అధికారుల్ని. అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు మీకు లంచాలు రాకపోతే, మైనింగ్ అధికారులకు లంచాలు రాకపోతే పోలీసు వాళ్ళకి ఎందుకు మీరు కంప్లైంట్ చేయలేదు? ఇక్కడ గుడి మొత్తం కూడా కొండనంత తవ్వేస్తూ ఉన్నారు అని పోలీసులు రిపోర్ట్ చేయవచ్చు కదా. అప్పుడు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా ఈ సందర్భంగా మీకంతా కూడా తెలియజేస్తుంది. ఒక పక్క రెవెన్యూ అధికారులు మోసం చేస్తున్నారు, ఒక పక్క మైనింగ్ అధికారులు మోసం చేస్తున్నారు, ఒక దీన్ని చూస్తూ ఉండే వేడికి చూస్తున్నారు మా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించిన అధికారులు. అందుకే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పోవడానికే గతంలో అనేక సార్లు కూడా సిపిఐగా వీళ్ళు మద్దతుగా వచ్చాం. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ గ్రామాన్ని కాపాడండి, ఈ క్వారీని కాపాడండి, ఈ పర్యావరణాన్ని కాపాడండి, ఆ దానికోసమే వచ్చినాం తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయం లేదు. మేము ప్రజలు ఎక్కడైతే అన్యాయం జరుగుతూ ఉందో, ఎక్కడైతే ప్రజలకు గ్రామస్తులకు అన్యాయం జరుగుతూ ఉందో అలాంటి ప్రాంతానికి పోవడమే, మేము నిలబడడమే మా యొక్క వంతు అనేసి కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా తెలుసు. అందుకే ఇక్కడ ఎంత మీరు పర్మిషన్ ఇచ్చారు, ఆ పర్మిషన్ అతిక్రమించి మీరు మొత్తం కూడా గ్రామీణులు కూడా తరలిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది సరైనది కాదు. ఇప్పటికైనా అధికారులు వెంటనే ఈడ ఉన్నటువంటి ఏ ఇటాలీ మిషన్లంతా కూడా మీకు చేతనైతే దీన్ని సీజ్ చేయండి, వాళ్ళ పైన చర్యలు తీసుకోండి, లేకపోతే రాజీనామాలు చేసి మీ ఇండ్లకు పోయి కూర్చోండి అనేసి అధికారులకి ఈ సందర్భంగా సిపిఐగా గట్టిగా హెచ్చరిస్తున్నా. మరొకసారి మీకు హెచ్చరిస్తున్నా, వీళ్ళకి ఒక్కొక్కసారి దీన్ని రద్దు చేసి వెంటనే దీన్ని ప్రజల దీన్ని ఈ పంచాయతీకి అప్పచెప్పకపోతే ప్రజల్లో భాగంగా ఈ యొక్క పంచాయతీ ఈ గ్రామస్తులు చేస్తున్నటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తప్పనిసరిగా సంఘీభావం తెలుస్తాం, ప్రత్యక్ష పోరాటం చేస్తాం, జైలుకు పోయేదాన్ని కూడా రెడీగా ఉంటామని కూడా ఈ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులకి పెద్దలకి అందరికీ కూడా మరొకసారి భారత కమ్యూనిస్ట్ మీ వెంట ఉంటుంది, మీరు పోరాటం చేయండి, మేము కూడా మీ వెంట ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ నమస్కారం చేస్తూ తెలియజేసుకున్నాం.